హాయ్ అండి, ఈరోజు మనం డ్రాగన్ ఫ్రూట్ ఎంత మంచిదంటే చాలా మంచిది ఆరోగ్యానికి. షుగర్ ఉన్న వాళ్ళైతే మెయిన్, షుగర్ ఉన్నవాళ్ళు చాలా బాగా తినొచ్చు, డౌటే లేదు. ఇది తింటే షుగర్ ఎక్కువైద్ది అని చాలామంది తినరు, కానీ ఇది డాక్టర్లే మనకి చెప్పారు, ఇది తినొచ్చు. షుగరు షుగర్ ఉన్న వాళ్ళైనా లేని వాళ్ళైనా ఎవరైనా తినే పండే ఈ పండు. ఇది చాలా మంచిది ఆరోగ్యానికి. దీనిలో ఉన్నాయి ఖనిజాలు చాలా బాగా ఉంటాయి. చిన్నపిల్లలకైతే చాలా మంచిది. మంచి జ్ఞా మంచి తెలివితేటలు బాగా పెరుగుతాయి. బ్లడ్ కూడా, బ్లడ్ ఇన్ఫర్మేషన్ కూడా చాలా బాగా అవుతుంది. ఎవరికైనా కొంచెం బ్లడ్ తక్కువ ఉండి ఇబ్బంది పడితే వాళ్ళకైతే చాలా బాగా పనిచేసింది ఈ డ్రాగన్ ఫ్రూట్. చూడండి ఎంత మంచి రంగు, చాలా బాగుంటుంది. బ్లడ్ ఇంప్రూవ్మెంట్కి అయితే చాలా బాగా పనిచేస్తుంది. తెల్లవి ఉంటాయి, మామూలుగా పింక్ కలర్లో ఉంటాయి, రెడ్డి కూడా ఉంటాయి. చూడండి ఎంత బాగుందో. ఈ గింజలు చాలామంది మిక్సీకి వేసి జ్యూస్ తాగుతారు, కానీ జ్యూస్ కంటే డైరెక్ట్గా తింటేనే చాలా మనకి హెల్త్కి చాలా మంచిది. పీచు పదార్థం ఉంటుంది కాబట్టి మన బాడీకి చాలా బాగా పనిచేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి.